To my channel. ఈరోజు అలసందలు కర్రీ చేసుకుందామండి. ఇవి నైటే నానేసుకోవాలి. ఒక టూ కప్స్ నానేసుకున్నాను నేను. టూ కప్స్ కలిపితే ఎంత వస్తుంది క్వాంటిటీ. నానేసుకుంటే మార్నింగ్ కల్లా ఇలా అవుతుంది. కొబ్బరి పేస్ట్, ధనియాల పౌడర్ అండ్ వెల్లుల్లిపాయలు, ఒక టమాటో, రెండు ఉల్లిపాయలు, అలాగే ఈ పల్లీలు కూడా తీసుకోవాలండి కొన్ని, ఒక టీ స్పూన్ తీసుకోండి చాలు. తీసుకొని ఇవన్నీ మిక్సీ పట్టేసేయండి. ఇది ఇది అవి పల్లీలు, ఈ మూడు కలిపి మిక్సీ వేసేయండి. మిక్సీ వేసి ఉల్లిపాయలు కూడా టమాటాలు కూడా కోసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, ఇవి మినరల్ వాటర్ అండి. మీకు మామూలుగా తీగ ఉండే నీళ్ళల్లో అయితే వేసుకోవచ్చు. ఇవి ఇవి ఉడకేసుకోవాలండి ఫస్ట్. ఉప్పు నీళ్ళల్లో మాత్రం వేయకండి. మీ నీళ్ళు మామూలుగా వాష్ వాటర్ అయితే వేయబాకండి. ఉడకబెట్టుకోవాలి ముందు ఇవి.
వావ్! అలసందలు కూడా చేయడం.
మీకు ఉడికినాక చూపిస్తాను ఎట్లా ఉడకాలో. పిల్లలకు పెట్టండి, చాలా మంచిది హెల్త్కి ఇది. చికెన్ మటన్ కన్నా ఇదే బెస్ట్. ఈ బొబ్బర్లు అనుకుంటారండి, బొబ్బర్లు కావు ఇవి, అలసందలు. ఇదిగోండి అలసందలు ఇవి. మసాలాలు చెప్పాను కదండి, అవి ఒక్కొక్కటి వేసేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. నాకు ఐడియా ఉంది కాబట్టి వేసేసుకుంటున్నాను. అన్నీ ఒక ఒకటి రెండు ఇలాంటి దాంతో ఒక రెండు టీ స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. ఇలాంటి దాంతో ఒక రెండు టూ టీ స్పూన్లు వేసుకోండి ప్రతి ఒక్కటి. నేను ముందుగా పేస్ట్లు చేశాను కాబట్టి ఆ పేస్ట్లు వేసేసాను ఫ్రెండ్స్. ఇలా వేసుకున్నాం కదండి, ఇంక మిక్సీ పట్టేసేయండి ఇది. ఇలా వేసుకోవాలండి మిక్సీ అనేది. ఇదిగోండి ఇలా వస్తుంది పేస్ట్.
ఇదిగోండి, ఇవి ఉడుకుతున్నాయి. ఇదేంటంటే అలసందలు అనేవి ఉడుకుతు ఉడికినాయో లేవో తెలియాలంటే ఇలా చూడాలి ఫ్రెండ్. ఇదిగోండి ఇలా నొక్కితే ఇదిగోండి ఇలా నొక్కితే మెత్తగా అవ్వాలి. ఇది అవ్వలేదు చూడండి, ఇంకా పలుగ్గానే ఉంది. ఇదిగో ఇట్లా అంటే మెత్తగా అయిపోవాలి, అప్పుడే అయినట్టు. ఇదిగోండి ఉల్లిపాయలు టమాటాలు కోసేసుకున్నాను చూడండి. ఎంత క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఈ టూ ఆనియన్స్ అండి, బిగ్ సైజ్ అయితే ఒకటి సరిపోద్ది, ఇంత సైజ్ అయితే, పెద్ద సైజ్ అయితే. ఇది కూడా బిగ్ టమాటా ఒకటి తీసుకోండి. ఈ రెండు మాత్రం ఏదో ఫ్లేవర్గా వేయడం అంతే, ఫ్లేవర్ కోసం వేయడమే, ఆప్షనల్ ఏం కాదు. ఇది లేకుండా మామూలుగా మసాలా పెట్టుకొని వండుకోవచ్చు, బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది, అందుకే వేస్తాను నేను. ఈ టమాటాలు కావాలంటే మీ ఇష్టం, ఒక రెండు మూడు అన్నా తీసుకోవచ్చు, కానీ ఎక్కువ పుల్ పులుపు అయిపోతుంది వేస్తే, అందుకని ఒకటే తీసుకుని ఒక బిగ్ సైజ్ ఒకటి తీసుకోండి సరిపోతుంది. ఇది కూడా అంతే. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ మా మా పిల్లలు తినరు, అందుకు వేయట్లేదు. కరివేపాకు కూడా వేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉడికిపోయినాయి ఇవి. ఇదిగోండి ఇలా వచ్చేయాలి పిండి పిండిగా, ఇట్లా వస్తే అయిపోయినట్టు ఫ్రెండ్స్. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. ఆయిల్ చూడండి, ఇది ఒకటి సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ వేసుకుందాం ఫ్రెండ్స్. పోపు దినుసు
ఉడుకుతున్నాయి.
వేగుతున్నాయి అనాలి.
No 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 no.
నీ మీద పడవలే వెళ్ళు.
ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
వేగేటప్పుడు ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కరివేపాకు కూడా వేసేసుకోండి. సాల్ట్ చూడండి, ఇంత సరిపోతుంది, ఒక స్పూన్, టేబుల్ స్పూన్. నేను ఒకేసారి వేసాను ఫ్రెండ్స్, మనకు తక్కువైతే లాస్ట్లో వేసుకుందాం.
మా డాడీ ఏదో ఫైల్ వేసుకుంటాడు మా డాడీ.
ఈ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేపుకోండి, మరీ అంత బ్రౌన్ అవసరం లేదు, మామూలుగా మగ్గితే సరిపోతుంది.
ఓ జాగ్రత్త ఫ్రెండ్స్, మీద పడుతున్నాయి ఆయిల్ వచ్చి.
మూత పెట్టేసుకుందాం. ఆఫ్.